Hi guys, welcome to new blog. ఇవాళ హృత్విక్ వచ్చేసి కొత్త డేర్ ఇస్తున్నాము. ఏంటంటే పెట్రోల్ పంప్కి వెళ్ళేసి అతను ఎవరైనా ఒకరిని డబ్బులు అడగాలి. ఆ డబ్బులు ఒకరి దగ్గర రెండు ఇద్దరి దగ్గర ఎంతమందిని అడిగినా కానీ నో ప్రాబ్లం. సో ఈ టాస్క్లో హృత్విక్ విన్ అవుతాడా కాదా, ఈ డేర్ చేస్తాడా లేదా అనేది we will see. Start. నువ్వు పోయి అడుగుతాడా అడగడా, డేర్ చేస్తాడా అనేది మనము we will see. భయపడుతున్నాడు కొంచెం. Yes, is earned that amount. Show me. ₹5 ఇస్తున్నావా?
ఇస్తే తీసుకోలేడు.
ఏం ఇసుకుంటలేడా? ఏమన్నాడు వచ్చాడు? ఏమన్నాడు?
5 రూపీస్ అంటే ఇస్తాను.
ఓకే, అంటే దేనికన్నా అడిగారా మీరు?
ఇంకేం అడగలేదు, ఏదో చిన్న పిల్లలు అడుగుతున్నా అని
అంటే తీసుకోవట్లేదా? అమౌంట్ తీసుకోవట్లేదా?
తీసుకోలే, వద్దు అంకుల్ అన్నాడు అంతే.
ఓకే, జస్ట్ ఇది టాస్క్ యూట్యూబ్లో జర అది చేస్తామని చేశాను. So now win the నా HRUTHVIK is dare is win. Hi చెప్పండి, హాయ్ చెప్పు.
Thank you.
Thank you, thank you for support.
Bye.
ఎట్లా అనిపించింది నీకు ఫస్ట్?
నాకు మంచిగా అనిపించింది అంకుల్ ఇయ్యగానే, అందుకే మళ్ళీ వద్దాను.
Okay, right.
bye.